కోవూరులోని బజార్ సెంటర్లో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షుడు పోలిశెట్టి సుబ్బారావు ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు చేపట్టారు. ఈ సందర్భంగా భారీ బాణాసంచాతో పాటు స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, మూడోసారి ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ కొనసాగితే ఇప్పుడు నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయడం చాలా ఆనందదాయకమని అన్నారు. దేశం, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఒక్క నరేంద్ర మోడీతోనే సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు శ్రీహరి, జయచంద్ర, బ్రహ్మేంద్ర, జనార్దన్, బాలు, నెల్లూరు రమణారెడ్డి, నాగరాజు, అశోక్, జనసేన నాయకులు అశోక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం! వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం! భారత్ మాతా కీ!
అన్న, ఇటు తిరగాల.
అన్నా సుబ్బారావు.
అన్న, నువ్వు ఇటు తిరగాల సుబ్బన్న.
ఏం చేసుకుంటావు?
ఫోటో తీయాలి.
మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా విజయోత్సవ కార్యక్రమాన్ని మన కోవూరు బజార్ సెంటర్లో నిర్వహించడం జరుగుతుంది. ముందుగా కోవూరు ప్రజానికానికి అందరికీ అభినందనలు తెలుపుతున్నాము. ఎన్నో సంవత్సరాల నుంచి పరిష్కారం కానటువంటి సమస్యలన్నింటినీ మోడీ గారు సమస్యలన్నీ క్లియర్ చేయగలిగారు. 500 సంవత్సరాల నుంచి కూడా మన రామ జన్మభూమి అయోధ్య సమస్య అలాగే ఉంటే అటువంటి సున్నితమైన సమస్యలు కూడా పరిష్కారం చేయగలిగారు. 370 ఆర్టికల్ని రద్దు చేసి కాశ్మీర్కి ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని అందించారు.
భారతదేశ ప్రజలు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు ఎన్డీఏ కూటమిని గెలిపించినారు. దానికి ముఖ్య కారణం మన భారతదేశానికి సరైన నాయకుడు నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ అయితేనే మన భారతదేశం ప్రపంచంలోనే అగ్రస్థానంలో ఉంటుందనే ఒక మంచి ఆలోచన చేసి భారతదేశ ప్రజలందరూ కూడా మన మోడీ గారి మీద నమ్మకంతో, భారతీయ జనతా పార్టీ మీద నమ్మకంతో మన ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన ఈ యొక్క అధినేతల పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు నాయుడు వీళ్ళ యొక్క మాటలను నమ్మి ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు ముందు భారతదేశ ప్రజలందరికీ కూడా మేము కోవూరు గ్రామ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు దేశానికి మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నట్టు నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా కోవూరు పట్టణ ప్రజానీకాన్ని అందరికీ కూడా మేము భారతీయ జనతా పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు పండిట్ జవహర్లాల్ నెహ్రూ తర్వాత భారతదేశంలో 1962 పండిట్ జవహర్లాల్ దేశ ప్రధాని ఎవరైతే ప్రధానమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన తదనంతరం ఈరోజు the great Bharatiya Janata Party తరఫున నరేంద్ర మోడీ మూడోసారిగా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంగా కోవూరు భారతీయ జనతా పార్టీ మండల పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు.